Hi hello friends, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో సో వాళ్ళందరి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి ఏదైతే వానాకాలం పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసిందని చెప్పవచ్చు. సో ముందుగా చూసుకుంటే ఏ ఏ రైతులకి ఈసారి రైతు భరోసా అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చినట్టే ఇచ్చింది కానీ ఒక్కసారి కూడా డబ్బులు జమ చేయలేదని చాలామంది అయితే రైతన్నలు వ్యతిరేకంగా అయితే ఉన్నారు. కాబట్టి సో వీళ్ళందరి కోసం మన వ్యవసాయ మంత్రిగా వచ్చేసి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ అప్డేట్ ఏంది, అదేవిధంగా డబ్బులను ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే ప్రభుత్వం అయితే జరుగుతుంది. సో మొత్తంగా చూసుకుంటే మనం అయితే ఈరోజు ఈ వీడియో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు ఎప్పుడు వస్తుందో తెలుసుకోవచ్చు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా ఇప్పుడు వానాకాలం పంట ఎవరైతే వేసారో వీళ్ళకే రైతు భరోసా డబ్బులు అందియాలని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో 42 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీళ్ళకి మాత్రం ఈసారి రైతు భరోసా డబ్బులు అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీని తర్వాత వచ్చేసి మళ్ళీ ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులు అందియాలని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది అని చెప్పడం అయితే జరిగింది. సో గతంలో చూసుకుంటే ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారం వీళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తుంది. కాకపోతే ఈసారి 10 ఎకరాల వరకే మనకైతే కట్ ఆఫ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది. సో చూసుకుంటే మాత్రం మన తెలంగాణలో దాదాపుగా ఎక్కువ ఎకరాలు ఉన్న రైతన్నలు చాలామంది అయితే ఉన్నారు. సో వీళ్ళకి మాత్రం ఈసారి డబ్బులు అయితే ఇవ్వదు కాంగ్రెస్ ప్రభుత్వం. 10 ఎకరాలు ఉన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే డబ్బులు అందియాలని ప్రభుత్వం అయితే మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి రైతన్నలకి 10 ఎకరాలు ఉన్న రైతన్నలకి డబ్బులు అయితే ఇస్తుంది. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తుందంటే ఏదైతే మనకి దసరా పండుగ వస్తుందో దసరా పండుగ వచ్చేసి ముందు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. చూసుకుంటే మన తెలంగాణలో రైతన్నలు చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం 15,000 రూపాయల ఏడాదికి సంబంధించిన డబ్బులు ఒకేసారి జమ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తంగా చూసుకుంటే 15,000 రూపాయలు దసరా ముందు రైతన్నల ఖాతాలతో జమ చేయడం అయితే జరుగుతుంది. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీ ఏ ఊరు, అదేవిధంగా ఎన్ని ఎకరాల డబ్బులు వచ్చాయని. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా షేర్ అయితే చేసేయండి. Thank you all.